Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునీంద్రాణి. ఈరోజు మళ్ళీ మీ అందరి ముందుకు రావడం జరిగింది. వాటి యొక్క ప్రధాన కారణం ఏంటంటే, మనకి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ప్రధానంగా గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామినేషన్ ఎప్పుడో కంప్లీట్ అయ్యింది చాలా అవాంతరాల మధ్య. అదేవిధంగా వాటి యొక్క రిజల్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ విషయం అందరికీ కూడా తెలిసిన విషయమే. అయితే ఈ యొక్క గ్రూప్ టూ కేసు గురించి మీ ముందుకు కొన్ని విషయాలు వెల్లడించడానికి ఈరోజు రావడం జరిగింది. కాబట్టి విషయంలోకి వెళ్ళే ముందుగా మీ అందరికీ కూడా ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నానండి. చాలామంది వేలల్లో చాలామంది నా యొక్క వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా వేలల్లో చూడడం జరుగుతుంది. కాబట్టి వేలల్లో కనీసం ఒక వంద మంది ఒక్కొక్క వీడియోకి నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసినట్లయినా మీకు చాలా మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. అదేవిధంగా లైక్ చేస్తే ఈ యొక్క వీడియో అనేది చాలామంది షేర్ అవుతుంది. ఈ వీడియో షేర్ అవ్వడం వలన ఇన్ఫర్మేషన్ అనేది ఒక వంద మందికి చేరేటటువంటి అవకాశం ఉంటుంది. ఇలా చాలా వరకు కూడా నాకు అదేవిధంగా మీకు కూడా బెనిఫిట్గా ఉంటుంది. నాకు కూడా మరికొద్దిగా ఇంట్రెస్ట్ వచ్చి మీకు కొన్ని మంచి విషయాలు కూడా చెప్పడానికి ముందుగా ఉంటాను. సో మనం ఈ యొక్క ఇన్ఫర్మేషన్లోకి వెళ్తున్నాం. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ గ్రూప్ టూలో మనకి జరుగుతుంది కేస్ అనేది నడుస్తూ ఉంది, రోస్టర్ మిస్టేక్ కేసు. ఈ రోస్టర్ మిస్టేక్ కేసు జరుగుతున్నందున మధ్యలో మనకి కోర్టుకి హైకోర్టుకి వచ్చేసరికి హాలిడేస్ రావడం జరిగింది. హాలిడేస్లో మనం చెప్పాం ఆల్రెడీ, మన యొక్క న్యాయవాది ఎవరైతే ఉంటారో, I mean న్యాయవాది కాదు, న్యాయమూర్తి గారు ఎవరైతే ఉన్నారో న్యాయమూర్తి గారి యొక్క విధులు కూడా ఉన్నాయి. అందులో మన ఫైల్ ఏమైనా మనకి సంబంధించిన ఏమైనా వస్తుందా అని చెప్పేసి నేనైతే అనుకున్నాను. మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది. కానీ కొన్ని సందర్భాల వలన మన యొక్క కేసు అనేది అక్కడ కూడా వెళ్ళలేదు, ముందుకు వెళ్ళలేదు. అదేవిధంగా ఇప్పుడు మనకి నిన్న కోర్ట్స్ అనేవి హాలిడేస్ని కంప్లీట్ చేసుకొని వాటి యొక్క విధులను పునఃప్రారంభించడం అనేది జరిగింది. ఈ విధులను పునఃప్రారంభించేటప్పుడు ఇక్కడ ప్రధానంగా చాలా వరకు గమనించుకున్నట్లయితే ఈ యొక్క కేస్ వివరాలు తెలియజేసేందుకు గాను ఆల్రెడీ చాలా వరకు కూడా మనకి పిటిషన్స్ వేయడం జరిగింది కదా. పిటిషన్స్ వేశారు, కానీ కొంతమంది న్యాయవాదులు మాత్రమే న్యాయమూర్తి గారికి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ఈ యొక్క కేసుకి సంబంధించినటువంటి కంప్లీట్ రోస్టర్ మిస్టేక్ సంబంధించినటువంటి సమాచారాన్ని ఇక్కడ వారి యొక్క వాదనలు వినిపించడం అనేది జరిగిందండి. ఓకే, అయితే ఇక్కడ మనకి ఇద్దరు న్యాయవాదులు మాత్రం ఇంకా వారి యొక్క వాదనలను వినిపించాల్సిన అవసరం అయితే ఉంది. వారు మనకి అన్వేష మేడం గారు, అదేవిధంగా వీరారెడ్డి మేడం, వీరారెడ్డి సార్ గారు సార్ అతను, వీళ్ళిద్దరూ కూడా ఇంకా ఇక ఏవైతే ఉన్నాయో సింగిల్ సైడ్ సంబంధించి వాదనలు మాత్రం ఇక్కడ వినలే, ఇంకా వినిపించలేదు. ఓకే, చూడండి చెప్తున్నా, అంటే చాలామంది కామెంట్స్ అనేవి నెగిటివ్గా చేయొచ్చు, కానీ నేను మాత్రం అందరి వాడినండి. యాక్చువల్గా చెప్పాలంటే నేను ఏ ఒక్కరికి కూడా ఇక్కడ బయాస్డ్గా పక్షపాతంగా ఎవరికి కూడా వహించడం లేదు. అందరికీ సమానంగానే ఈ యొక్క వీడియో అనేది ఉంటుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెయ్యాలి అని అంటే నా దృష్టిలో కూడా ఒకటే ఉంది, ఈ నోటిఫికేషన్ కంప్లీట్ అవ్వాలి తొందరగా, as early as possible complete అవ్వాలి, ఏదో ఒకటి తేలాలి. సో వాటి గురించి నేను మీకు చెప్తున్నాను తప్ప ఏ ఒక్కరి కోసమో లేకపోతే ఒక వర్గం కోసం న్యాయం చేసి ఇంకో వర్గం అన్యాయంగా కూడా చెప్పట్లేదు. ఓకే, అది ఒకటి మైండ్లో పెట్టుకొని ఒకసారి కంప్లీట్గా వినండి. అయితే ఇప్పుడు వారి యొక్క వాదనలు వినిపించలేదు. అయితే వాదనలు వినిపించలేదు సరే, వినిపించకపోగా వీళ్ళందరూ కూడా ఇందులో ఏంటంటే ఒక కలిసికట్టుతనం అనేది లేదండి. ఇంకా కంప్లీట్గా ఇందులో మొత్తం ఒక ప్లాన్ అనేది లేదు. ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళినట్లయితే ఇక వాదనలు ఏవైతే ఉంటాయో వీటన్నిటిని కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. అయితే ఇంకొక వైపు మనకి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతే ఉందో ఇది వాటి యొక్క పనిని చాలా స్పీడ్గా శరవేగంగా వెళ్తున్నారన్నమాట. కంప్లీట్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాన్ని కూడా కంప్లీట్ చేసుకుంటూ వెళ్తున్నారన్నమాట. మొన్నటి వరకు వెరిఫికేషన్ జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనకి గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఇంటర్వ్యూ డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది ట్వంటీ థర్డ్ వరకు కూడా. అలాగే మనకి నెక్స్ట్ మంత్ వచ్చేసరికి నెక్స్ట్ మంత్ వరకు కూడా ఇక్కడ ఎగ్జామినేషన్స్ అనేవి డిఎస్సి ఎగ్జామినేషన్స్ ఆరో తేదీ వరకు కూడా కంప్లీట్ అవుతున్నాయి, జూలై సిక్స్త్ వరకు. అలాగే మనకి ఫిఫ్టీన్త్ నుంచి జూలై ఫిఫ్టీన్త్ నుంచి ట్వంటీ థర్డ్ వరకు G A I mean J L, D L, polytechnic college lecturers ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట ఎగ్జామ్స్ ఎగ్జామ్స్. సో ఆ ఎగ్జామ్స్ అన్నీ కూడా ముగియడానికి ముందు మనకి డిఎస్సి ఎగ్జామ్కును ఈ ఎగ్జామ్స్ ముందు ఒక వన్ వీక్ అనేది గ్యాప్ ఉంది. ఆ గ్యాప్లో కూడా ఇక్కడ ఏపీపీఎస్సి వారు ఏం చేయబోనున్నారు అని అంటే సిపిటికి సిద్ధంగా ఉన్నారండి. ఓకే, కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఏదైతే ఉందో దానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరైతే ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ కంప్లీట్ అయ్యాయో వారందరికీ కూడా సిపిటికి ఆ టైంకి పిలిచేటటువంటి అవకాశం కంపల్సరీగా ఉంది.
అని కొన్ని వార్తలు నాకు వస్తున్నాయి. వాళ్ళ ప్లానింగ్ కూడా అదే. కానీ ఇక్కడ గమనించండి ఒకటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా ఇక్కడ గ్రూప్ టూ అనేది కంప్లీట్ ప్రాసెస్ కానీ లేకపోతే ఈ సెలక్షన్ కంప్లీట్ సెలక్షన్ లిస్ట్ కానీ వివరించ రావాలి, రిలీజ్ చేయాలి అని అంటే ముందుగా ఇక్కడ దీనికి సంబంధించి గ్రూప్ వన్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ ప్రకటించినాకనే గ్రూప్ వన్కి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే ఈ యొక్క గ్రూప్ టూ నోటిఫికేషన్ అనేది కంప్లీట్ చేయనున్నారండి. ఓకే, ఈ గ్రూప్ టూ నోటిఫికేషన్ కంప్లీట్ చేయనున్నారు. అయితే నెక్స్ట్ మంత్లో మ్యాక్సిమం వాళ్ళు రెడీగా ఉన్నారు. కానీ ఆ వన్ వీక్లో కూడా ఒకవేళ డేట్స్ కుదరనట్లయితే నెక్స్ట్ మనకి మళ్ళీ ఎప్పుడండి వెళ్ళేది, ఆగస్ట్ మంత్లో సిపిటి అనేది ఉండేటటువంటి అవకాశం ఉన్నాయి. ఈలోపు యువతల వైపు ఎవరైతే పిటిషనర్స్ ఉన్నారో పిటిషనర్స్లో ఒక స్ట్రాంగ్ డిజైర్ లేనిచో, పిటిషనర్స్లో ఒక లక్ష్యం కానీ ఒక గమ్యం కానీ ఎటువంటి డిజైర్ లేనట్లయితే చెప్తున్నాను అంటే ఇది ఏ విధంగా ఉందని అంటే వీరు ఉంది అని చెప్పేసి చాలామంది వరకు కూడా ఇక్కడ ఈ మిస్టేక్స్ ఉన్నాయి, రోస్టర్ మిస్టేక్స్ ఉన్నాయి అని చెప్పేసి మనం ఈ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పిటిషన్స్ వేయడం జరిగింది. కానీ ఇందులో వాదించడానికి మాత్రం ఇంకెద్దరు మాత్రమే ఉన్నారు. అది వాళ్ళ వాదనలు కూడా కంప్లీట్ అయిన తర్వాతన ఇక్కడ G A D, general duty administration, I mean general administration department వారు ఎవరైతే ఉంటారో వీళ్ళు వచ్చేసరికి వారి యొక్క వాదనలు కూడా వినిపించాలి. వినిపించిన తరువాతన ఏదైతే ఇక పిటిషనర్ తరపున ఎటువంటి న్యాయం జరగలేదని అనిపించిందో ఆ సందర్భంలో మనకి అడ్వకేట్ జనరల్ గారు రావాలి. ఓకే, ఇక అడ్వకేట్ జనరల్ గారు ఒకసారి కానీ అక్కడ కూడా రానట్లయినా కేసు అనేది ముందుకు వెళ్ళదు. ఓకే, కేసు ముందుకు వెళ్ళదు. అలా అయితే ఈ యొక్క అడ్వకేట్ జనరల్ గారు వచ్చి కల్పించుకొని మొత్తం దీన్ని కానీ పరిశీలించినట్లయితే ఒక త్రీ మంత్స్లో మొత్తం ఈ యొక్క కోర్టు కేసు అనేది కంప్లీట్ అవుతుంది. అదేవిధంగా ఈ ప్రాసెస్ తర్వాతన రిమైనింగ్ రిజల్ట్ కానీ ఇక్కడ ఈ ఉద్యోగ నియామకం ఏదైతే ఉంటుందో ఈ నియామకం కానీ జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయని మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాం. ఓకే, ఇది మనకు మోస్ట్ ప్రాబబ్లీ గ్రూప్ టూలో జరిగేటటువంటి ఎక్కువగా అవకాశాలు ఉండేటటువంటి ఈ విషయాన్ని మీకు నేను వెల్లడించడం అనేది జరిగింది. ఎయిదర్ ఒక సైడ్ మాత్రం నేను లేను, రెండు వైపులా కూడా ఉన్నాను. ఎందుకు అని అంటే ఇక్కడ అభ్యర్థులు చాలా కాలం వెయిట్ చేసినటువంటి నోటిఫికేషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండవది చాలా స్ట్రగుల్ చేసి ఎగ్జామ్ రాసింది అదొకటి. అదేవిధంగా మూడవది పాయింట్ చూసుకున్నట్లయితే చాలా అవాంతరాల మధ్య ఈ యొక్క నోటిఫికేషన్ ఉంది. ఓకే, ఇన్ని ఛేదించుకొని వెళ్ళడం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. ఒక మనిషి జీవితకాలంలో ఏడు సంవత్సరాలు చూడండి, ఏడు సంవత్సరాల కాలం అనేది చాలా ఎక్కువ. ఏడు సంవత్సరాల కాలాన్ని కూడా వెచ్చించి మరీ కూడా ఈ యొక్క ఎగ్జామ్స్ రాయడం కూడా చాలా వరకు జరిగింది. ఇదే అనుకుని కూర్చున్న వారు చాలామంది ఉన్నారు కాబట్టి వారి దృష్టిలో కూడా మనం చూసుకోవాలి. అదేవిధంగా ఎవరైతే వీటిలో ఫెయిల్ అయి ఉన్నారో వారి గురించి కూడా ఈ యొక్క కేసు అనేది కూడా ముందుకు వెళ్ళాలి. ఏదో ఒకటి అయిన తర్వాతనే కదా మనకి నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా వచ్చేది. గ్రూప్ టూ నెక్స్ట్ నోటిఫికేషన్ మనకి రావాలి అని అంటే ఈ కేసు అనేది తొందరగా తేలాలి. ఈ తేలిన తర్వాతనే కంప్లీట్గా మనకి ఫర్దర్ ప్రొసీడింగ్స్ జరిగి ఫర్దర్గా మనకి ఒక కొత్త నోటిఫికేషన్ విడుదల చేయాలి. లేకపోతే దీనికి సంబంధించినటువంటి తదుపరి చర్యలైనా సరే తీసుకుంటుంది ఏపీపీఎస్సి వారు. ఓకే, ఇది నేను మీకు కంప్లీట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా what is what అనేది పిన్ పాయింట్గా మీకు చెప్పడం అనేది జరిగిందండి. ఓకేనా? Thank you and thank you very much. All the very best అండి. మీరందరూ కూడా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ఇక ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తాను. ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. చాలా వరకు గ్రూప్ టూ అభ్యర్థుల తరపున నేనైతే మాత్రం అందరి వైపున నేను ఉన్నాను, కొందరి వైపున మాత్రం లేను. ఇది మాత్రం గమనించుకోండి. లాస్ట్ పాయింట్ కామెంట్ చేసే ముందుగా. Okay, thank you, thank you very much and all the very best for upcoming exams.